మీరు అప్పుడు మీ గవర్నమెంట్లో అప్పుడు సైట్ ఇచ్చారండి. అది కరోనా అయిన తర్వాత ఓపెన్ చేయడం జరిగిందండి. అది ఒకసారి మీకు ఒకసారి చేయండి. 170 అడుగులు వెడల్పు సార్. ఇది కళ్యాణ మండపం. ఇది మీరు సైట్ ఇచ్చారు. ఇది లోపల 12 మండపాలు పెట్టాము సార్. అది ఒక పెళ్లి చేసుకోవాలంటే 40,000 అవుతుందండి. ఈ ప్రతి ఏడాది ఒక 12 నుంచి 1500 పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి సార్. దీంట్లో మండపాలు పెట్టి కళ్యాణాలు చేస్తాం సార్. ఇదంతా free service.
Thank you, thank you. మీ పేరేమన్నారు?
నా పేరు శ్రీనివాస్ అండి. ఇది లలిత ఎంటర్ప్రైజ్, లలితా బ్రాండ్ రైస్ అండి.
ఇప్పుడు
లలితా బ్రాండ్ రైస్ అండి. లలితా బ్రాండ్ రైస్ అండి.
లలిత.
లలిత
ఇప్పుడే శ్రీనివాస్ గారు లలిత బ్రాండ్ రైస్ మిల్స్ పెట్టుకొని 25 కుటుంబాల్ని అడాప్ట్ చేసుకునే విధంగా ముందుకొచ్చారు. అన్నవరంలో ఏసీ కళ్యాణ మండపం కట్టి ఒకేసారి 12 పెళ్లిళ్ళు చేయడానికి అన్ని విధాలు చేస్తూ సంవత్సరాన్ని చూస్తే దగ్గర దగ్గర 1300 నుంచి 1400 పెళ్లిళ్ళు ఉచితంగా చేసే పరిస్థితికి వచ్చారు.
పెళ్ళి
ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి, అభినందించండి.
5,000 6,000 ఉద్యోగాల అవకాశం కల్పించారు.
దగ్గర దగ్గర ఒక 5,000 మందిని, 5-6 వేల మందికి ఉద్యోగాలు కూడా కల్పించారు. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నువ్వు ధైర్యంగా ఉండమ్మా, ఆయన అన్నీ చేస్తారు. ఒకటే కోరుతున్నా, బంగారు కుటుంబాలు కూడా ఎవరైనా మార్గదర్శులు వచ్చి మేము సహాయం చేస్తామంటే మీరు కూడా సహాయం చేసే విధానానికి శ్రీకారం చుట్టాలి. మీరు ఆలోచించుకొని వాళ్ళకి సహకరించాలి. అట్లా కాకుండా వాళ్ళతో సహకరించకుండా మీరు కోఆపరేట్ చేయకపోతే వచ్చిన వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా పనిచేయరు. మీరు కలవాలి, వాళ్ళ సహాయాన్ని మీరు తీసుకోవాలి, మీరు కూడా వాళ్ళు చెప్పిన సలహాలు కూడా తీసుకోవాలి. ఇద్దరూ కలిసి వారికి సహాయం చేసే తృప్తి వారికి ఉండాలి, మీరు బాగుపడతామన్న ఆలోచన మీకు కూడా రావాలి. ఇద్దరు కలిసి పనిచేసుకోవాలి. Thank you, thank you, thank you. Okay sir.
తీసుకుందాం. ఇంకొక బంగారు కుటుంబం కూడా ఉంది, తీసుకుందామా?
ఓకే, ఇంకొకసారి ఏసమ్మా ఇటురమ్మ తల్లి మైక్.
దగ్గర పెట్టుకో మాట్లాడమ్మా,
నమస్తే సార్.
గట్టిగా అమ్మా.
హలో, నమస్తే సార్. ముఖ్యమంత్రి గారికి నమస్కారములండి. వచ్చిన వేదిక మీద ఉన్న అలంకరించిన పెద్దలందరికీ, చిన్న నిమ్మకాయల చిన్నరాజు గారికి, వచ్చిన సమావేశాలు కూడా అందరికీ నా ఉదయపూర్వక వందనాలు. మరి ఎంతగానో మరి మమ్మల్ని ఈ వేదిక మీదకి అలంకరించి మరి ముఖ్యమంత్రి గారి పక్కన మమ్మల్ని ఎలా నిలబెట్టినందుకు మేము ఎంతగానో, మేము అయోగ్యత కాదండి, అయినప్పటికీ మమ్మల్ని ఎలా నిలబెట్టారు. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మా నమస్కారాలు. మరి మేము ఎందుకైతే ఇక్కడికి వచ్చామంటే, మరి నా పేరు ఏసమ్మండి, మాది సామర్లకోట. నా భర్త పేరు గోపాలకృష్ణ. నాకు ఇద్దరు పిల్లలండి, పాప బాబును. పాప మరి ఇంటర్ చదువుతుంది, ఇప్పుడు జాయిన్ అయిందండి. అమ్మాయి పేరు అనూష. బాబు 8th class చదువుతున్నాడు, ఆనందకుమార్ అండి. మరి నా భర్త అయితే మేము సంవత్సరంన్నర నుంచి కూడా మేము చాలా కష్టాలు పడుతున్నామండి. మరి ఆర్థికంగా కూడా మరి నా భర్త మామిడి చెట్టు మించి పడిపోయారండి, వెన్నుపూస విరిగింది. మరి 2 సార్లు ఆపరేషన్ చేశారండి. 9వ నెల వచ్చేసరికి రెండో ఆపరేషన్ కూడా చేశారండి. మరి ఆయన ఇంకా కోలుకోలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు, అసలు ఇంకే పని కూడా చేయలేరండి. మరి మా ఇంట్లో గడవడం చాలా కష్టంగానే ఉన్నదండి. మరి బిడ్డల్ని ఎలా పోషించుకోవాలి అని మేము అధికారులతో చెప్పినప్పుడు మరి ముఖ్యమంత్రి గారు వస్తున్నారమ్మా, మార్గదర్శి ఉందని చెప్పారండి. మరి మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి మా బిడ్డలిద్దరూ చదువు విషయంలో నా భర్త మరి అసలు నడవలేకపోతున్నారండి. వెన్నుపూస 2 సార్లు సర్జరీ అయ్యింది. మరి ఆయన కోసం మరి ఆరోగ్యం బాగు చేయించుకోవడం కోసం మాకు ఉండడానికి స్థలం కొని ఇల్లు కానీ లేదండి. మరి ఉండడానికి నివాసం దయచేస్తారని మరి మా బిడ్డలు చదువు విషయంలో నా బిడ్డకి అవుతే మా అమ్మాయికి అవుతే అండి, గవర్నమెంట్ స్కూల్లోనే చదివింది, 10th class అండి. 580 మార్కులు ఆ బిడ్డకు వచ్చినాయండి. కానీ ఫస్ట్ ర్యాంకు రెండో ర్యాంకులో వచ్చిందండి, 580 మార్కులు. మరి శ్రీకాకుళంలో కూడా సీటు వచ్చిందండి బిడ్డకి త్రిబుల్ ఏడీలో. మేము పంపించడానికి ఆర్థిక పరిస్థితి వల్ల నేను పంపించలేకపోయానండి ఆ బిడ్డకి. మరి నా భర్త వల్ల బలహీనమైపోయారు. మరి ఏమీ పని చేయలేని పరిస్థితిలో మంచం మీద నుండి లేవలేకపోతున్నారండి.
ఓకే అమ్మా,
మరి ఆయన గురించి మరి ఆరోగ్యం విషయం గురించి.
చెప్తారు చెప్తారు, ఆయన మాట్లాడతారు, ఆయన మాట్లాడతారు. తీయమ్మా నువ్వు మైక్ ఒక నిమిషం మైకి ఎట్లా చేస్తా చెప్పు, చెప్తారు, మాట్లాడతారు.
నమస్తే హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, visionary leader. We are very honoured to have such visionary chief minister for this state అండి. So under his guidance P4 is a unique program. అంత మంచి ప్రోగ్రాము ఇండియాలో కాదు, ఎక్కడ వరల్డ్లో కూడా ఎక్కడ డిజైన్ చేయలేదు అటువంటి ప్రోగ్రామ్. యాజ్ స్వచ్ఛ భారత్ మనం డిజైన్ చేశాక after 10 years Government of India start చేసిన ప్రోగ్రామ్ అది. అట్లాగే P4 కూడా మనం డిజైన్ చేశాక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ ప్రోగ్రాము త్వరలో లాంచ్ చేస్తుందని మనం అందరం ఆశిద్దాం. ఎందుకంటే ఈ ప్రోగ్రాంలో అందరూ అన్నట్టు We as industrialist develop అయ్యాం లాస్ట్ 20 years, 30 ఇయర్స్లో. So we are privileged part of the society and మాకు ఆ బాటమ్ 10% ఆఫ్ the పీపుల్ని డెఫినెట్గా ఆదుకోవాలి, జెన్యున్ పీపుల్ని ఆదుకుంటాం. అట్లాగే వారికి ఉన్న ప్రాబ్లమ్స్, సమ్ మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి వారి హస్బెండ్కి, పిల్లల ఎడ్యుకేషన్కి గ్యారంటీగా మా కంపెనీ తరఫున, పట్టాభి అగ్రో ఫుడ్స్ తరఫున we will take care of them. ఇంకో 25 ఫ్యామిలీస్ కూడా టోటల్ మెడికల్ ఇన్సూరెన్స్ కానీ, వాళ్ళ హౌసెస్ కావాల్సిన సోలార్ ప్యానలింగ్ కానీ మేము చేస్తాం. వాళ్ళ ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ని కూడా we'll take care. I was just told వాళ్ళ అమ్మాయికి 580 మార్క్స్ వచ్చినాయి, బట్ మంచి కాలేజ్లోకి వెళ్ళటానికి ఫైనాన్షియల్ ఇష్యూ వలన వెళ్ళలేదని చెప్పారు. డెఫినెట్గా ఆ చిన్న పాపని we are ready to take care of her and we can వారి ఎడ్యుకేషన్ని will take full responsibility. మంచి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ చేసి అమ్మాయిని బాగా చదువుకుంటే ఐఐటిలోనూ ఎక్కడో చదివించే బాధ్యత కంపెనీ తీసుకుంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీరిద్దరు పిల్లల్ని చూశారు. ఈ పిల్లల్ని చూస్తే రమ్ అదే వీళ్ళకి కానీ సరైన సమయంలో సరైన సూచనలు ఇచ్చి కాస్త అవసరమై సహాయం చేసి ఆర్థిక సహాయం కూడా చేయగలిగితే వాళ్ళందరితో సమానంగా పైకి వస్తారు. భవిష్యత్తులో వీళ్ళు బంగారు కుటుంబమే కాకుండా వీళ్ళు మార్గదర్శులు అయ్యే పరిస్థితి వస్తుంది. అది గుర్తుపెట్టుకొని ఇప్పుడే మార్గదర్శి చాలా స్పష్టంగా చెప్పారు. వాళ్ళ అమ్మాయిని ఏ విధంగా చదివించి పైకి తీసుకొచ్చాడో అదే స్ఫూర్తితో ఇద్దరి పిల్లల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఆయనకు అప్పచెప్తున్నా, చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఇది అసాధ్యమైన పని కాదు, ఇది సాధ్యం. ఈ ఒక్క కుటుంబాన్నే కాకుండా ఇంకా ఒక 25 కుటుంబాల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత వారు తీసుకున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా అభినందించాలి. సమాజం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మంచిని మంచిగా చూడాలి, చెడుని ఖండించాలి. అప్పుడే మంచి పెరుగుతుంది, చెడు ఎక్కడికక్కడ కంట్రోల్ అవుతుంది. అట్లా కాకుండా మంచిని మీరు ప్రోత్సహించలేకపోతే చెడే ముందుకొచ్చి సమాజాన్ని దహించే పరిస్థితి వస్తుంది. అలాంటి విషయాల్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ ఇలాంటి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మనం కూడా గట్టిగా గుర్తించడం. నేను ఆ పనే చేస్తున్నా, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను.
P4 అనేది ఒక వేదిక. బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను ఈరోజు ఇంత మునుగు చెప్పాను, సంక్షేమ కార్యక్రమాలు చాలా చెప్పాను, అవన్నీ ఇచ్చే బాధ్యత నాది. అదే సమయంలో ఇంకా కొద్దిగా వీళ్ళకి కానీ సహాయం చేయగలిగితే అందులో కూడా వాళ్ళు చేయాల్సింది భగవంతుడు వాళ్ళకు ఒక అవకాశం. నేను కూడా ఒక చిన్న కుటుంబమే, మధ్యతరగతి కుటుంబమే. మా నాన్న కూడా ఆ రోజు వ్యవసాయం చేసుకుంటూ చదివించాడు. పైకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అడ్మినిస్ట్రేషన్ చేయించే పరిస్థితికి వచ్చాం. నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. అదే మరి వారు కూడా ఒక 20 సంవత్సరాల్లో మంచి పరిశ్రమ పెట్టి బ్రహ్మాండంగా పైకొచ్చారు. ఈ అవకాశాలు సమాజం వల్ల వచ్చాయి. నేను అందుకే పదే పదే చెప్తున్నాను, మీరు ఎన్ని ఆస్తులు సంపాదించారు, ఎంత ఆస్తి మీ పిల్లలకి ఇచ్చారనేది కాదు, అది కూడా ఇవ్వాలి, దాంట్లో తప్పు లేదు, ఇవ్వాలి కూడా. అదే సమయంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, చనిపోయిన తర్వాత మీ ఆస్తులు తీసుకుపోవడానికి పాస్పోర్ట్ లేదు, ఇక్కడే వదిలిపెట్టిపోతారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు చనిపోయిన తర్వాత ప్రజల్ని మీరు మెచ్చుకుని ఒక మంచి వ్యక్తి చనిపోయాడని గుర్తిస్తే అదే నిజమైన జీవితం, అదే నిజమైన వారసత్వాన్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అలాంటి ఒక మంచి సమాజం కోసం మనం పనిచేద్దాం. నేను అందుకనే మీరందరూ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకుంటే, ఇటీవల కాలంలో నేను వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాను. మీరు ఎక్కడికి పోయే పని లేదు, మీ ఫోన్ ఒకటి ఉంటే ఆ ఫోన్లోనే అన్ని సేవలు అంతాయి. మీరు కంప్లైంట్ చేయాలనుకున్నా అక్కడే కూడా కంప్లైంట్ చేయండి, అది నేరుగా చూస్తా. మీకు అన్యాయం జరిగితే కూడా మీరు చెప్తే అది అన్యాయం అయితే దాన్ని సరిచేసే బాధ్యత ఈ ప్రభుత్వం తరఫున నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వాట్సాప్ గవర్నెన్స్ తెలుసా మీకు అందరికీ? వాడుతున్నారా? ఎంతమంది వాడుతున్నారు? చేతిపైకెత్తండి, దించండి. తెలియదని వాళ్ళు చేతిపైకెత్తండి. ఏమయ్యా పెద్దాపురం మున్సిపాలిటీ కమిషనర్ రావయ్యా, నేను స్వర్ణాంధ్రప్రదేశ్ మాట్లాడితే నువ్వు వాట్సాప్ గవర్నెన్స్ తెలియదంటే నువ్వెక్కడ పనిచేస్తున్నావయ్యా? వాట్సాప్ గవర్నెన్స్ తెలియదు వాళ్లకు ఇంకా చాలామందికి. నువ్వు హ్యాండ్ హోల్డింగ్ చేసి నేర్పించాలి. డ్వాక్రా సంఘాల్ని, మీ ఏదైతే మనకు ఆర్గనైజేషన్ ఉంది, సచివాలయం ఉంది, వాళ్ళందరినీ ర్యాలీలు పెట్టమన్నాం. ఇంకా కలెక్టర్ గారు ఇంకా కాలా, నెక్స్ట్ టైం మీరు కానీ సరిగా చేయకపోతే మాత్రం నేను మిమ్మల్ని వదిలిపెట్టను. గుర్తుపెట్టుకోండి, అందరికీ తెలియాలి, పదే పదే చెప్పాలి. నేను ఎక్కడికి పోయే పని లేకుండా దర్జాగా ఏ పని కావాలన్నా మీ ఫోన్ ద్వారా చేసుకోమని కోరుతున్నా. మీరు నేర్చుకోవడం లేదు ఇంకా కూడా, అందుకే మీలో తప్పు కాదు, మా అడ్మినిస్ట్రేషన్ కూడా తప్పు ఉంది. ఇది నేర్పించడానికి సచివాలయాలున్నాయి, 15,000 సచివాలయాలున్నాయి. మీ ఇండ్లకు వస్తాం, మీకు నేర్పిస్తాం. మీరందరూ కూడా ఒక ఫోన్ ద్వారా అన్ని పనులు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి మార్గదర్శులు ఒకసారి పైకి రమ్మని వారికి అందరికీ సన్మానం చేస్తున్నాం. వాళ్ళందరినీ పైకి రమ్మని చెప్పి కోరుతున్నాం.
ఇప్పుడు బంగారు కుటుంబాలకి అన్ని కోణాల్లోనూ చేయూతనిచ్చిన మార్గదర్శులకి గౌరవ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. మార్గదర్శి శ్రీ మట్టే శ్రీనివాస్ గారికి, మట్టే శ్రీనివాస్ గారికి. తదుపరి BV Krishnarao, Pattabhi agro foods private limited, Peddapuram పట్టు చీరలకు ప్రసిద్ధి. BV Krishnarao, Pattabhi agro foods private limited. CH Vijay Prakash, Shri CH Vijay Prakash, red cross. Shri Nunna Ramakrishna, Shri Adilakshmi industries మరియు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు. P Ajay Kumar, Aparna enterprises. Shri V Suryaprakashrao, Shri Venkateswara rice industry. Shri Matte Srinivasarao, Arya Vaishya Seva Samiti. Nekkanti sea foods, Nekkanti sea foods, Shri V Gopichand, Shri Garapata Ravindranath, Devi sea foods, Devi sea foods. Blue Ocean, M Ravikanth.
Sir, vote of thanks sir. Axis Bank J Ravindranath, T Sangeetha Singh మరియు MVSN Kishore గారు. Thank you sir. Now వందన సమర్పణ చేయవలసిందిగా కాకినాడ జిల్లా డిఆర్ఓ శ్రీ జె వెంకట్రావు గారిని కోరుతున్నాను.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం సందర్భంగా మన పెద్దాపురంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గవర్నమెంట్ విప్ శ్రీమతి మా ఎంఆర్ఓ తుని ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ పట్టాభిరామ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాజ్యసభ పార్లమెంటు రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ గారికి, అదేవిధంగా కాకినాడ పార్లమెంటు సభ్యులు శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా.